Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. లోవెస్ట్ ప్యాంట్స్ అనేది కూడా లేటెస్ట్ టైంలో చాలా ఫ్యాషన్ అయిపోయింది. అంటే వాటితో పాటు కూడా మరైతే కర్వ్ ప్యాంట్స్ కానీ ఇలా టైట్ ఫిట్గా ఉన్న ప్యాంట్స్ చాలామంది అబ్బాయిలు కూడా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. అసలు ఈ ప్యాంట్స్ యూజ్ చేయడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు అనేది కూడా వస్తాయంటున్నారు. మరి ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి? మనమైతే అబ్బాయిలం మెయిన్గా ఎలాంటి ప్యాంట్స్ యూజ్ చేస్తే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు? ఈరోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి సో వైద్య నిపుణులు Dr Chetan Raj గారు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello sir.
Oh, welcome to iDream.
Thank you sir.
Sir, latest fashion ఎక్కడుందంటే అబ్బాయిలు కానీ యూత్ కానీ అందరూ పరిగెడుతూ ఉంటారు, అమ్మాయిలు అబ్బాయిలైనా కానీ. సో ఆ లోవెస్ట్ ప్యాంట్స్ కానీ అండ్ అలాగే tight fit pants and skin tight pants అని అందరూ లేటెస్ట్ ఫ్యాషన్ అయిపోయింది, బాగా యూజ్ చేస్తున్నారు. అసలు ఈ ప్యాంట్స్ యూజ్ చేయడం వల్ల ఏమన్నా కానీ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయి అబ్బాయిలకు?
ఒకటి టైట్ ప్యాంట్ సిండ్రోమ్ అనేసి ఒక సిండ్రోమ్ ఉంది, అంటే ఒక రోగమే అనుకోండి.
ఓకే.
అది ఏంటంటే ఇప్పుడు ఫ్యాషన్ విత్ టైం మారుతుంటుంది. అండ్ ఇండియన్ స్పెషలీ ఫస్ట్ ఉంటారు ఫ్యాషన్లో.
యా.
మనకు అన్ని దేశాల నుంచి ఎక్కడ ఏ ఫ్యాషన్ నడిచినా అది ఫస్ట్ ట్రెండ్లోకి తీసుకురావడానికి కారణం ఇండియన్సే ఒక దాంట్లో.
రైట్.
ఎందుకంటే highest population, first thing, most populous country in the world. మళ్ళీ సెకండ్ ఏమో highest youth population. Youth population highest ఉండడం వల్ల యూతే ఫస్ట్ ఫ్యాషన్ని అడాప్ట్ చేసుకుంటుంది. ఇంతకుముందు ప్యాంట్లు ఏమో పైకి ఉంటుండే, దాన్ని మిడ్ వేస్ట్ ప్యాంట్ అని అంటుండే. దాని తర్వాత లో వేస్ట్ ప్యాంట్ కల్చర్ స్టార్ట్ అయింది.
యా.
మళ్ళీ దాని మీద జీన్స్, ఇప్పుడు జీన్స్ ఎక్కువ ట్రెండింగ్ ఉంటాయి. యూత్ చూడండి జీన్స్ వేస్తారు వాళ్ళు.
యా.
ఇంతకుముందు టెరికాట్ ప్యాంట్స్, ఫార్మల్ ప్యాంట్స్ అవన్నీ ఉంటుండే, కానీ ఇప్పుడు ఓన్లీ జీన్స్ ప్యాంట్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. కార్గో ప్యాంట్స్ ప్రిఫర్ చేస్తారు, థిక్ ఉన్న ప్యాంట్స్ ప్రిఫర్ చేస్తారు, అండ్ అవి టైట్ ఉండాలంటారు. కానీ జెన్జీ ఏం చేస్తారు? జెన్జీ అంటే ఇప్పుడు ఎవరైతే 2000 తర్వాత బార్న్ వాళ్ళు ఏం చేస్తారంటే లోవేస్ట్ ప్యాంట్లు వేస్తారు, కానీ అవి లూజ్ ఉంటాయి. సో మనం ఎటువంటి ప్యాంట్ వేస్తున్నామో దాన్ని బట్టి మనకు రోగాలు కూడా వస్తున్నాయి.
ఓకే.
సో లోవేస్ట్ ప్యాంట్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే మన స్పైన్ ఉంటుంది కదా, మన నరాలు ఉంటాయి కదా, అవి లోగా ప్యాంట్ వేయడం వల్ల, టైట్ వేయడం వల్ల దాని మీద ప్రెషర్ పడడం స్టార్ట్ అవుతుంది. మీరు చూడండి కాళ్ళు లాగడం. ఇప్పుడు మన దగ్గర చాలామంది యంగ్స్టర్స్ వస్తున్నారు, నరాల ప్రాబ్లమ్స్కి మనం చాలా మంచి మందులు ఇస్తాం హోమియోపతి.
హోమియోపతిలో.
సో నరాల ప్రాబ్లమ్స్కి చాలామంది యంగ్స్టర్స్ అంటే 18 to 25 years ఉన్న వాళ్ళు వస్తున్నారు అండ్ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అండ్ మనం అందరికీ అడ్వైస్ కూడా చేస్తున్నాము, లో వేస్ట్ వేయొద్దు, టైట్ వేయొద్దు అనేసి ప్యాంట్. సో దానివల్ల నరాల వీక్నెస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, దాన్నే టైట్ ప్యాంట్ సిండ్రోమ్ అంటారు.
ఓకే.
ఇంకొక ప్రాబ్లం మీరు అన్నారు టైట్గా వేస్తారు ప్యాంట్స్ అనేసి.
ఇప్పుడు టైట్ చేస్తే ఏమవుతుందంటే, మీరు గమనించండి, మన స్క్రోటం ఉంటుంది కదా, ఏదైతే టెస్టిస్ హోల్డ్ చేసే శాక్ ఉంటుంది కదా, అది బాడీ కన్నా సపరేట్ ఉంటుంది, అంటే కిందికి ఉంటుంది.
యా. యా.
ఎందుకు కిందికి ఉంటుంది అంటే దానికి కూడా ఒక సైంటిఫిక్ ఎవల్యూషనరీ రీజన్ ఉంది. అంటే ఎవల్యూషన్ అంటే with environment, with the atmosphere, with the అన్ని కండిషన్స్ మన భూమి పైన మనిషి మారుతుంటాడు. ఎవల్యూషన్ అంటారు దాన్ని.
ఓకే.
సో ఆ ఎవల్యూషనరీ ప్రాసెస్లో ఈ టెస్టిస్ని బాడీ నుంచి సపరేట్ చేసింది. ఎందుకంటే మన బాడీ టెంపరేచర్ ఉంటుంది కదా, దానికన్నా 2 degrees వరకు తక్కువ ఉంటుంది అక్కడ టెంపరేచర్ టెస్టిస్లో.
యా. ఓకే.
ఎందుకు తక్కువ ఉంటుంది? మనకు స్పర్మ్స్ ఉంటాయి కదా, సో మనకు శుక్రకణాలు ఏవైతే ఉంటాయి కదా, దానికి తక్కువ టెంపరేచర్ ఉంటేనే అది కంఫర్ట్ ఉంటుంది, వీటికి గ్రోత్ కంటిన్యూ అవుతుంది. అయితే ఈ టైట్ ప్యాంట్లు వేయడం వల్ల మళ్ళీ దానిపైన జీన్స్ ఉంటుంది అది. సో ఆటోమేటికలీ ఏం చేస్తుంది, జీన్స్ కొంచెం వార్మ్త్ క్రియేట్ చేస్తుంది, హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది.
హీట్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంటుంది.
మన బాడీ ప్రొడ్యూస్ చేసే హీట్ మన బాడీలోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోవాలి, కానీ జీన్స్ ఉండడం వల్ల అది బయటికి పోదు.
యా.
సో ఆ రీజన్లో ఏమవుతుంది అంటే టెంపరేచర్ ఎక్కువ అవుతుంది. టెంపరేచర్ ఎక్కువ అయితే ఏమవుతుంది, అది స్పర్మ్ ప్రొడక్షన్ మీద ఎఫెక్ట్ వేస్తుంది.
ఓకే. ఓకే.
స్పర్మ్ ప్రొడక్షన్ మీద ఎఫెక్ట్ వేసి ఇట్లనే నెలలు ఇయర్స్ ఇట్లనే కంటిన్యూ అయితే ఏమవుతుంది, స్పర్మ్ కౌంట్ తగ్గిపోతుంది.
ప్రెజెంట్ ఇప్పుడు జనరేషన్లో ఎక్కువగా ఐయుఐ, ఐయుఎఫ్ అని చెప్పేసి ఇలాంటి ప్రాసెస్కి వెళ్తున్నారంటే అదే ఒక రీజన్ అనుకోవచ్చా?
అందుకే దాంట్లో ఒక కారణం ఏంటంటే ఇంత ఇన్ఫర్టిలిటీ కేసెస్ ఎందుకు పెరుగుతున్నాయి అంటే వాళ్ళ స్పర్మ్ కౌంట్ ఎందుకు తగ్గుతుందంటే ఇట్లా జీన్స్ వేయడం వల్ల.
ఓ, ఇది కూడా one of the reason.
One of the reason. ఎందుకంటే అక్కడ ఉన్న టెంపరేచర్ మనం డిస్టర్బ్ చేస్తున్నాం, మనం నేచర్కి అగేన్స్ట్ పోతున్నాం, స్పర్మ్ కౌంట్ అనేది తగ్గుతుంది.
ఓకే.
మళ్ళీ ఇంకోటి ఏమవుతుందంటే ఇప్పుడు కొందరికి హైడ్రోసిల్ అని ఒక కండిషన్ అవుతుంది. హైడ్రోసిల్లో ఏమవుతుందంటే ఏదైతే స్క్రోటమ్ ఉంటుంది అక్కడ వాటర్ అక్యుములేట్ అవుతుంది. ఎందుకు అవుతుంది? ఇప్పుడు లో వేస్ట్ ప్యాంట్లు వేస్తారు. లో వేస్ట్ ప్యాంట్లు వేయడం వల్ల ఇప్పుడు నరాలపైన ప్రెషర్ పడుతుంది కదా, అట్లానే అబ్డామిన్లో ఏమేం ఉంటాయి అవిటిపైన కూడా ప్రెషర్ పడుతుంది కదా. ఆ ప్రెషర్ పడడం వల్ల ఏమవుతుంది, ఏదైతే ఇంగ్వైనల్ రీజన్ ఉంటుంది అక్కడ ఇంగ్వైనల్ హర్నియా అవుతుంది.
ఓకే.
అది సర్జికల్ కండిషన్ అంటారు. మళ్ళీ ఇంకోటి ఏమవుతుంది అంటే ఏ పొజిషన్లో ఎట్లయితే ఆర్గన్స్ ఉండాలి అది డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
అదే మనకు స్క్రోటమ్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే టెస్టిస్ ఏవైతే ఉంటాయి అవి కొంచెం కింద పైన అయిపోతాయి.
అండ్ అక్కడ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, లేదంటే మళ్ళీ వాటర్ అక్యుములేట్ అవ్వచ్చు, లేదంటే అక్కడ రక్తనాళాలు ఉంటాయి కదా, అవి బ్లడ్ మళ్ళీ రిటర్న్ తీసుకొని పోవాలి. అయితే అవి కూడా రిటర్న్ తీసుకొని పోలేవు, ఎందుకంటే ప్రెషర్ ఉంది కదా.
యా.
సో ఏమైపోతుంది, వెరికోసీల్ అనేసి కండిషన్ డెవలప్ అవుతుంది. వెరికోస్ వెయిన్స్ మన కాళ్ళలో అవుతాయి కదా, అట్లనే స్క్రోటంలో వెరికోస్ వెయిన్స్ అయిపోతాయి.
ఓకే.
సో ఇవి కొన్ని మెడికల్ కండిషన్స్ అరైజింగ్ దేనివల్ల, టైట్ ప్యాంట్లు వేయడం వల్ల, లో వేస్ట్ ప్యాంట్లు వేయడం వల్ల, థిక్ ప్యాంట్స్ వేయడం వల్ల. సో ఫ్యాషన్ని మనం చూసుకుంటాం కానీ అది మన హెల్త్ మీద ఎటువంటి ప్రభావం వేస్తుందో మనకు లేట్గా అర్థమవుతుంది.
రియలైజ్ అయిపోతాం మనమైతే. అండ్ మీరైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో చెప్పారు. And A type of pants use చేస్తే ప్రజెంట్ మన బాడీకి మంచిదంటారు చెప్పండి?
ఇప్పుడు మన బొడ్డు ఉంటుంది కదా, దానిపైన మన ప్యాంట్ రావాలి, కానీ దానికి చాలా కిందికి అయిపోతుంది ప్యాంట్.
యా.
అయితే దానిపైన వేయాలి, దాన్ని మిడ్ వేస్ట్ ప్యాంట్స్ అంటారు. మళ్ళీ ఇంతకుముందు కల్చర్ మనం అడాప్ట్ చేయాలి కొంచెం. అండ్ ఇంతకుముందు ఎట్లుంటుండే, అందరూ ఇంటికాడ లుంగీలు వేసుకుంటుండే, ఇప్పుడు చాలామంది వేస్తలేరు షార్ట్స్ కానీ, అవి కూడా లో వేస్ట్ ఉంటున్నాయి మళ్ళీ, దానివల్ల కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ అవుతాయి.
యా. షార్ట్స్ కానీ అట్లా వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
సో మన పాత కల్చర్ని మనం అడాప్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఈ ఇన్ఫర్టిలిటీ లాంటి ప్రాబ్లమ్స్, ఇంకోటి టీనియా క్రూరిస్ కూడా అవుతుంది అక్కడ. అంటే గజ్జి, కొందరికి అక్కడ ఇచ్చింగ్ అవుతుంది
టీనియా క్రూజిస్ అంటే సార్? యా, అంటే రీసెంట్ టైమ్స్లో ఎక్కువ, అది కూడా సమ్మర్లో ఎక్కువ చూస్తుంటాం ఇలాంటి ప్రాబ్లమ్స్ అని.
సమ్మర్లో ఎక్కువ. ఆల్రెడీ హీట్ ఎక్కువ ఉంది బయట, మళ్ళీ స్వెట్టింగ్ ఎక్కువ అవుతుంది, దానివల్ల ఫంగల్ ప్రొడక్షన్ ఎక్కువ అయిపోతాయి అవుతుంది అక్కడ, ఫంగల్ డిజీజెస్ అవుతాయి, దాంట్లో గజ్జి ఒకటి.
యా.
సో అది కూడా ఎక్కువ అవుతుంది. సో లూజ్ ప్యాంట్లు వేయండి, మిడ్ వేస్ట్ ప్యాంట్లు వేయండి, అండ్ జీన్సులు తక్కువ ప్రిఫర్ చేయండి.
మెయిన్గా అబ్బాయిల్లో వచ్చే ప్రాబ్లం ఇదే అనమాట. కొత్త ఫ్యాషన్ వచ్చిందంటే అడాప్ట్ చేసేసుకొని ముందుకు వెళ్ళిపోతుంటాం. పాత కల్చర్, పాత ఫ్యాషన్ని మరొకసారి తీసుకొని వస్తే మన హెల్త్కి కూడా చాలా మంచిదని చాలా చక్కగా చెప్పేశారు. Thank you, thank you so much sir.
Thank you sir.
So guys, అది ఫ్యాషన్ని మనం ఫాలో అవ్వచ్చు, కాకపోతే మన హెల్త్ని ఖరాబ్ చేసుకునేటట్టు మాత్రం కానే కాదు. సో అక్కడ కొంచెం ఫ్రీగా ఉండేటట్టు, సో జీన్స్ని కూడా అవాయిడ్ చేసి వేరే టైప్ ఆఫ్ ప్యాంట్స్ని, అది కూడా మిడ్ వెస్ట్ ప్యాంట్స్ని యూజ్ చేశారంటే మన హెల్తీగా ఉండొచ్చు అని చెప్పేసి Dr Chetan Raj గారు చాలా చక్కగా వివరించారు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.